హాయ్ అందరికీ, నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. ఈరోజు నేను చూపించబోయే recipe royyalapulusu. రొయ్యలు కానీ ఫిష్ కానీ స్మెల్ నచ్చకనే ఎక్కువగా ఇష్టపడరు. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నీచు వాసన ఏం లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రొయ్యల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రొయ్యల పులుసు కోసం ముందుగా ఒక గిన్నెలో చింతపండుని తీసుకుంటున్నాను. లెమన్ సైజ్ చింతపండుని టూ టైమ్స్ బాగా వాష్ చేసి చింతపండు నానడానికి సరిపడైన వాటర్ని యాడ్ చేసి పక్కన పెడుతున్నాను. ఆనియన్స్ ఫ్రై చేయడం కోసం ఒక ప్యాన్ తీసుకుని half tablespoon oil add చేశాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన టూ ఆనియన్స్ని యాడ్ చేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది మనం ఆయిల్లో ఫ్రై చేయకుండా కూడా మిక్స్ చేసుకోవచ్చు. బట్ ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది ఏం లేకుండా కర్రీ టేస్ట్ బాగుంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసి స్మూత్ పేస్ట్లా మిక్స్ చేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన ప్యాన్లోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క యాడ్ చేశాను. రెండు లవంగాలను, రెండు యాలకులను, బగారా ఆకు రెండు, one teaspoon ginger garlic paste add చేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టినటువంటి ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసి టూ గ్రీన్ చిల్లీస్ని ఇలా సగానికి కట్ చేసి యాడ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేస్తున్నాను. ఈ జీలకర్రను ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. మీరు కావాలనుకుంటే జీలకర్రని ముందే యాడ్ చేయండి, నేను లేట్గా యాడ్ చేశాను. ఇదంతా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రొయ్యలను యాడ్ చేయాలి. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రొయ్యల్ని తీసుకుంటున్నాను. ఈ రొయ్యలను ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసి దీన్నంతా బాగా కలిపి వాష్ చేయడం వల్ల నీచు వాసన ఏం రాకుండా ఉంటుంది. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రొయ్యలను ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల రొయ్యలు అనేవి తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని, టూ టీ స్పూన్ చిల్లీ పౌడర్ని, ధనియం powder one teaspoon, half teaspoon fry చేసి పొడి చేసినటువంటి జీలకర్రని యాడ్ చేశాను. దీన్ని అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అన్నీ కూడా పీస్కి బాగా పడుతుంది. మధ్య మధ్యలో కలపకపోతే అడుగంటి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే ఖచ్చితంగా కలపండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టిన చింతపండును ఫిల్టర్ చేసి చింతపండు జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. ఈ రొయ్యల పులుసు మరి వాటర్ వాటర్గా ఉన్నా బాగుండదు, మరి గట్టిగా ఉన్నా బాగుండదు. సో అందుకని చూసి ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని యాడ్ చేయండి.
ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి కాబట్టి ఇందులో ఉన్న వాటర్ ఇంకా తగ్గిపోతాయి. సో అందుకని నేను సరిపడే అన్ని వాటర్ని యాడ్ చేసి కుక్ చేస్తున్నాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇంకా ఉడకకపోతే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసి ఇంకాసేపు కుక్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక పీస్ తీసుకుని చెక్ చేసామంటే ఉడికిందో లేదో క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, పీస్ బాగా కుక్ అయింది. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, వన్ టీ స్పూన్ కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి అయితే అస్సలు స్కిప్ చేయకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీలో. మీకు పీస్ ఉడికిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ గ్రేవీ అనిపిస్తే కనుక మూత పెట్టకుండా కుక్ చేయండి, ఇంకా దగ్గర పడుతుంది. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చాలా simple గా ఎంతో tasty గా ఉండే రొయ్యల పులుసు రెడీ. మీలో ఎవరైనా ఇప్పటి వరకు రొయ్యలు తినకపోతే గనక ఒకసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో లేట్ చేయకుండా మీరు ఈ tasty recipe ని ట్రై చేసి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా video చూస్తున్నట్లయితే లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.